ప్రభుత్వం తీసుకున్న GST రేటు తగ్గింపు నిర్ణయం వలన ఇప్పుడు చాలామంది వ్యాపారుల సందేహం ఏంటంటే, పాత స్టాక్ను ఇరవై ఎనిమిది శాతం GST చెల్లించి కొన్నాము, ఇప్పుడది అమ్మేటప్పుడు పద్దెనిమిది శాతం మాత్రమే వసూలు చేస్తే నష్టం వస్తుంది అని. అయితే ఇక్కడ స్పష్టత ఏంటంటే, వ్యాపారి కొనుగోలు సమయంలో చెల్లించిన జీఎస్టీని ఇన్పుట్ టాక్స్ క్రెడిట్ ద్వారా అంటే ఐటీసీ రూపంలో తిరిగి క్లెయిమ్ చేసుకోవచ్చు. కాబట్టి వ్యాపారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం కూడా ట్రాన్సిషనల్ ప్రొవిజన్లు ఇస్తుంది. అంటే వారికి ఎక్కువ శాతం నష్టం జరగదు. ఈ విషయంలో తాత్కాలికంగా మాత్రమే గందరగోళం అనిపించొచ్చు. ప్రభుత్వాలు ఎలాంటి పన్నులు విధించినా చివరిగా వినియోగదారుడే వాటిని భరించాలి. కానిప్పుడు GST తగ్గింపు వలన లాభపడేది కూడా పూర్తిగా వినియోగదారుడే. చట్టబద్ధంగా వ్యాపారులందరూ నష్టపోకుండా రక్షణ పొందుతారు. కాబట్టి వ్యాపారులు, కస్టమర్లు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. GST తగ్గింపు అనేది అందరికీ లాభదాయకమే.